అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉండే పాతపాడు పంచాయతీ స్కూల్ దగ్గరలో నలభై ఏడు సెంట్ల ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి.
ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఔటర్ రింగ్ రోడ్డుకి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో సింగ్ నగర్ కండ్రిగ దగ్గరలో పాతపాడు విలేజ్ పంచాయతీ స్కూల్ దగ్గరలో నలభై ఏడు సెంట్ల ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్.
ఇది మనకి ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందన్నమాట అండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో తొంభై ఏడు లక్షల పదివేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఇది లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది, అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారనమాట. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.